మా రూమ్లోనే అతి తెలివివంతుడు ఒకడు ఉన్నాడబ్బా అని అతి తెలివి అని ఎందుకన్నా అంటే చెప్తా చూడండి. ఇక్కడ ఒక ఫోటో కనిపిస్తుందా మీకు? ఈ ఫోటో ఏంటంటే స్వీట్ బాక్స్ అన్నట్టు. అంటే మనం స్వీట్లు తిన్న తర్వాత బాక్స్ మిగిలిపోతాయి కదా, అదే బాక్స్, ప్లాస్టిక్ డబ్బా. అందులో కొన్ని నీళ్ళు పోసి పెట్టిండు. పెట్టిన వాళ్ళు అంటే మనతి తెలియమంతుడు. నేను ఒక రెండు రోజులు చూసిన అది ఆడనే ఉన్నది. మూడో రోజు నేనే తీసేద్దామని చెప్పి ఫిక్స్ అయినా. ఒకసారి అని పిలిచి చెప్పుదామని చెప్పి అని పిలిచి తిన్న తర్వాత ఏదైనా ఉంటే కొండపోయి డస్ట్బిన్లో పడే, అంతేగాని ఇట్లా పెట్టకు అని చెప్పి చెప్పిన. ఇట్లాంటి టైంలలో వాళ్ళ నుంచి మనం ఏం సమాధానం ఎక్స్పెక్ట్ చేస్తాం? చూడలేదో మర్చిపోయినో ఇప్పుడు తీసేస్తా అని చెప్తారు కదా. కానీ వాడు చెప్పిన సమాధానం ఏంటో తెలుసా? వాడు చెప్పిన సమాధానం అయితే క్రేజీగా ఉంటుంది అసలు. మీరు ఒక రెండు సెకండ్లు ఆగి ఏం చెప్పుంటాడో ఒకసారి ఆలోచించండి. ఆ డబ్బాలో నీళ్ళు పోసిండు కదా, స్వీట్ డబ్బా కాబట్టి చీమలు పట్టకుండా ఉండడానికి కోసం పోసిండని అనుకుంటాం, అంతేనా? నేను ఈ స్వీట్ డబ్బా చీమల కోసం పెట్టిన, రూమ్ లేడ చీమలు ఉన్నా సరే ఇక్కడికి వచ్చి ఆ స్వీట్ తిని దూపయి ఆ నీళ్ళు తాగుదామని కింది దిగుతాయి, అప్పుడు అలా పడి చచ్చిపోతాయి అని చెప్పిండు. ఏం దిమాకురా నాయన అసలు. ఆ సమాధానం విన్నాక ఫ్యూజులు ఎగిరి పీకినాయి. ఎవరన్నా అట్లాంటి సమాధానం ఎక్స్పెక్ట్ చేస్తారా? నాకు ఆ రోజంతా అది యాదకొచ్చినప్పుడల్లా పొట్టు పొట్టు నవ్వుకున్నా. ఇప్పుడు చెప్పండి, అతి తెలివి మంతుడు అనడంలో తప్పు లేదు కదా.